నాగులచవితి ఎందుకు చేసుకుంటాము, ఎందుకు వచ్చి గుడ్లు పాలు చిమిడి అంటే నువ్వులతో తయారు చేసి బెల్లం నువ్వులు వేసి కలిపి దంచి ఆ నాగేంద్రుడికి ఇష్టమైన నైవేద్యం పెడతాం. కానీ దేనికి చేస్తాం? సరదాగా అన్ని కుటుంబాలు వచ్చి సరదాగా వెళ్ళి పొలాల్లోకి వచ్చి పుట్టనెత్తుక్కొని వేసి వెళ్ళిపోతున్నాం. కానీ చాలా మందికి అయితే ఎందుకు చేస్తామో కూడా ఎవరికీ తెలియదు. కానీ నాకు తెలిసిన విషయం, మా పెద్దలు చెప్పింది ఒక చిన్న విషయం అయితే నేను చెప్తాను. నాగులచవితి ఎందుకు చేస్తాము అంటే, నాగేంద్రుడికి మనం గుడ్డు పాలు చిమిడి ముద్ద ఇవన్నీ వేస్తే మనకున్న దోషాలు ఏవైనా పోతాయి. అంటే పిల్లలు సంతానం లేని వాళ్ళ కోసం, తర్వాత ఏవైనా జాతకాల్లో దోషాలు ఉంటే ఇలాంటివన్నీ కూడా పోతాయి. ఒకటి, మనమైతే నాగేంద్రుని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోలేం కాబట్టి సంవత్సరానికి ఒక్కసారైనా ఆ పొలాల్లో నా పుట్ట మట్టి దగ్గర, మట్టున్న పుట్ట దగ్గరికి వచ్చి అందులో మనం పూజ చేసుకుని పసుపు కుంకాలు వేసుకుని దీపాలు పెట్టుకొని చిమిడి వేసి గుడ్డు వేసి మనం అయితే ఆ తండ్రికి అయితే ఎంతో మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకుంటాం. ఇది కుటుంబాలన్నీ కూడా వెళ్ళి ఎంతో సంతోషంగా సంవత్సరంకి ఒక్కసారైనా ఇలా వెళ్ళి అదొక విధంగా చేసుకుంటాము. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఆరోగ్యం కోసం, సంతానం కోసం, సిరి సంపదలు ధనధాన్యాలు ఏవి కొరవ లేకుండా తండ్రి మమ్మల్ని చల్లగా కాపాడు అని ఆ నాగేంద్రుడికి సంవత్సరానికి ఒక్కసారి అయితే మనం వచ్చి దర్శనం చేసుకొని పూజ మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా భగవంతుడికి తలుచుకొని మనమైతే పూజ చేస్తాం. అయితే ఇంతకీ మనం పుట్ట దగ్గరకు వచ్చాము, అమ్మ పాము వచ్చేస్తుందేమో అది వచ్చేస్తుందేమో అనేది అది మన భ్రాంతి. కానీ ఇప్పుడు అవేం లేవు. ఈ సైట్లు గట్టా అన్నీ వేసేసి చాలా మటుకు పుట్టలు అయితే పోయాయి. కానీ ఉన్న కాడికి ఒక పుట్ట అయినా సరే చాలా మంది కష్టమైనా వెతుక్కొని సంవత్సరంకి ఒకసారి ఆ మట్టి పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడికైతే వెళ్ళి పూజ అయితే చేస్తారు. ఇందులో నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. నాగులచవితి శుభాకాంక్షలు.
ప్రతి సంవత్సరం కుటుంబ సభ్యులందరూ కలిపి ఈ నాగులచవితి పండుగని చాలా చక్కగా జరుపుకుంటాం. ఈ సంవత్సరం కూడా ప్రతి ఏడాదిలాగే అందరమీ కలిసి ఈ నాగుల చవితిని జరుపుకోవడానికి నాగేంద్ర వద్దకు వచ్చాం. ఇక పూజలు అన్నీ ఆడవాళ్ళు పుట్టను తయారు చేసి అన్నీ అయిన తర్వాత మేము పుట్టలో అన్నీ వేసి నాగేంద్రుడి ఆశీర్వాదాలు తీసుకున్నాం. నాగుల చవితి ముఖ్యంగా ఎందుకు జరుపుకుంటామంటే ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఎటువంటి అనారోగ్యాలు మనకు సోకకుండా ఉండడానికి, ఆరోగ్యంతో ఉండడానికి మరియు కొత్తగా పెళ్ళైన వారికి సంతాన ప్రాప్తి జరగడానికి ఈ నాగేంద్రుడికి ఈ నాగుల చవితి రోజున వచ్చి ఈ నాగుల చవితిని కుటుంబ సమేతంగా వచ్చి నాగేంద్రుడి ఆశీర్వాదం తీసుకోవడానికి అందరం ప్రతి సంవత్సరం ఎక్కడున్నా క్రమం తప్పకుండా వచ్చి నాగేంద్రుడి ఆశీర్వాదాలు తీసుకుంటాం. దాని తరువాత అందరం అక్కడే పలహారాలు తిని సరదాగా గడిపి ఆ రోజంతా కుటుంబ సమేతంగా ఆనందంగా గడిపి సాయంత్రానికి ఇళ్ళకి చేరుకుంటాం. ఇది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మా పెద్దల దగ్గర నుంచి మేము నేర్చుకున్నాం. ఇప్పుడు మేము కంటిన్యూ చేస్తున్నాం. మా పిల్లలకు కూడా ఇదే అలవాటు చేస్తున్నాం. వాళ్ళు కూడా తరతరాలు ఇలాగే మన సాంప్రదాయాల్ని పద్ధతుల్ని పాటిస్తూ ఉండాలని వాళ్ళకు కూడా అలవాటు చేసి మాతో పాటు ఎలా చేయాలి, ఏంటి పూజా కార్యక్రమం ఏంటి, కుటుంబం అంతా ఎలా కలిసి ఉండాలి అని ప్రతి విషయాన్ని ప్రతి సంవత్సరం అన్ని రకాలుగా వాళ్ళకి నేర్పించి అందరూ కలిసి ఉండాలి, కలిసి ఉంటేనే కుటుంబం, కలిసి ఉంటేనే కలదు సుఖం అని పిల్లలకు ప్రతి సంవత్సరం నేర్పిస్తూ అందరం ఎక్కడున్నా ఈ పండగ శుభదినానికి విచ్చేసి అందరం ఒక దగ్గర ఉండి వనభోజనంలాగా పూర్తి చేసుకొని ఈ నాగుల చవితి రోజున అన్ని రకాల సరదాలు మాట్లాడుకొని హాయిగా ఉండి అప్పుడు ఇళ్ళకు బయలుదేరుతాం. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు.
అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. నాగుల చవితి శుభాకాంక్షలు.
అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు.
అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు.
అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. Happy Nagula Chavithi everyone. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు.
అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు.